చేసి సవరణ చేయడం జరిగింది. కానీ 2024లో చూసుకుంటే ఈరోజు జేపీసీ కమిటీ అని చెప్పి చేసి కేవలం కేవలం వాళ్ళ అనుకూల వ్యక్తులు వేసుకొని దాంట్లో ఈరోజు ఏ విధంగా నిన్న మొన్న లోక్సభలో, రాజ్యసభలో ఏ విధంగా ఆమోదించిన విషయం కూడా నేను కూడా ఒకసారి గమనించాలా. ఇప్పుడే దాదా గాంధీ గారు చెప్పినట్టుగా ఏ విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలా. ఇప్పుడు రెండు చోట్ల అయితే ఆమోదించడం అయిపోయింది. ఇప్పుడు ఏ విధంగా దీన్ని కార్యాచరణ చేయాలా, ఇప్పుడు ఏం చేస్తే మనం దీన్ని వెనక్కి ప్రభుత్వం అనే దానిపైన మనం అందరం కూడా ఒక నిర్ణయానికి వస్తే మేము ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ తరఫున పొద్దున ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఏ పార్టీ వాళ్ళు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టడం కానివ్వండి, పబ్లిక్ అవేర్నెస్ వస్తే అది కూడా బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ర్యాలీస్ కానివ్వండి, నిరసన కార్యక్రమాలు కానీ, అమర నిరాహార దీక్ష కానీ ఏమన్నా కానీ దానికి అందరూ కూడా మేము వైఎస్ఆర్సీపీ ముందు నుంచి కూడా దీనికి అపోజ్ చేస్తామని మేము మా నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉంటాం. దీనికి దాదాగాంధీ గారు చెప్పినట్టు విధంగా మేము ఖచ్చితంగా ఫైనాన్షియల్ సపోర్ట్ కానివ్వండి, ఏమైనా అన్ని విధాలుగా నేను సహకరిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు.
లో కూడా దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. మన హక్కులు మనం కాకోకుండా వక్ఫ్ బోర్డు చట్టం అనేది పూర్తి స్థాయిలో మన హక్కు, మీ అందరికీ తెలిసినటువంటి దీని గురించి మనం చర్చ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దీన్ని మనం ఏ రకంగా కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి, ఉద్యమం రూపం ఏ రకంగా తయారు చేద్దాం. ఏదైతే భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో ఉద్యమాల గడ్డ, ఉద్యమం చేయాలంటే అనంతపురం జిల్లా నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం అందరం కార్యాచరణ ఏ రకంగా రూపొందించుకోవాలా, దేశం మొత్తం యావత్ దేశంలో ముస్లిం సోదరులందరూ కూడా అనంతపురం పక్కన చూడాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మనం ఉద్యమం చేయాలి. సోదరుడు అన్నట్లు 2 రోజుల క్రితం మనం అనుకుంటేనే ఒక పెద్ద ర్యాలీ జరిగిపోయింది. ఒక 2000 మందితో ఒక ర్యాలీ చేయగలిగినామంటే మనం అనుకుంటే ర్యాలీ నుంచో ఇంకోటో ఇది బిల్లు వెనక్కిపోతుందా అనేది తెలియదు. కానీ ఇంతకుముందు ఒక మీటింగ్లో జరిగినప్పుడు జాఫర్ అన్న గారు చెప్పినప్పుడు ఏదైతే రైతు నల్ల చట్టాలు, రైతుకు సంబంధించినటువంటి 3 నల్ల చట్టాలను పార్లమెంట్లో ఆమోదించి 750 పైచిలకు రైతులు దీక్ష చేయడం వల్ల, అదే మనం ఉద్యమించడం వల్ల ఆ చట్టాన్ని వెనక్కిపోవడం జరిగింది కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్. ఆ రకంగా మనం కూడా ఏదో రకంగా కార్యాచరణ చేసుకొని మన చట్టాన్ని వెనక్కి పోయేటట్లు లేకుంటే నిలబెట్టేటట్లు ఈ భారతదేశంలో ఇంకో మన ప్రాబ్లం ఏమవుతుందంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో గడిచిన ఎలక్షన్లో చూసుకుంటే మనం మొత్తం కూడా వాళ్ళొద్దు వీళ్ళు కావాలని చెప్పేసి బీజేపీ మతతత్వ పార్టీ అయినా ఏదైతే పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు అనుభవముడు, అనుభవశీలి, ముస్లిం మైనార్టీలకి ముందు నుంచి వెన్నున్నాడు. సరే, ఆయన అవసరాలు ఏమున్నాయో, ఏ రకంగా రాజకీయ అవసరాలు ఉన్నాయో మనకు తెలియదు, దాని గురించి దేవుడు పోవాల్సిన అవసరం లేదు. కానీ బేషరతుగా ఈ చట్టాన్ని మద్దతు చెప్పడం జరిగింది.
ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం ఉందో దీన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు మేము ఆమోదింపజేస్తాం, మేము దీన్ని మద్దతు ఇస్తామన్నారంటే మనమందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంది. తెలుగుదేశంలోనూ అదేవిధంగా జనసేనలో ఉండే మన ముస్లిం సోదరులు ఈ వేదిక ద్వారా అప్పీల్ చేసుకుంటున్నాం, అయ్యా మీ నాయకులు మీరు పార్టీలు వదిలిపెట్టి రమ్మనో, పార్టీలు రాజీనామా చేయమనో, మీకుండే క్యాడర్ వదులుకోమనో మేము చెప్పడం లేదు. మీరు మీ నాయకులు ఏ రకంగా సమైక్యాంధ్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు పెద్ద అవుతున్నా మనం ఏ రకంగా అయితే మన నాయకుల్ని కవర్ చేసుకున్నాం, ఏ రకంగా అయితే మన నాయకులు మెప్పించి ఒప్పించగా అన్ని రాజకీయ పార్టీలు మన జెండాలన్నీ వదిలిపెట్టి ఒకే ఒక అజెండా, ఒకే జెండా, కేవలం ఏదైతే ఈ చట్టం ఉందో ఈ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించడానిపైన ఉద్యమించాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి నా వరకు అన్నగారి పర్మిషన్ ఇస్తే జేఏసీ ద్వారా ఆమరణ నిరాహార దీక్ష కానీ లేదా 48 గంటల దీక్ష కూర్చోడానికైనా సిద్ధమే. ఇదే రకంగా మనం రిలే నిరాహార దీక్షలు అన్నా కానీ ప్రతి ఒక్క మసీదు నుంచి మనకు అనంతపూర్లో చూసుకుంటే 110 మసీదులు పైచిలుకున్నాయి. 110 మసీదుల్లో మనం రోజుగినా చేయగలిగితే ఒక 2-3 సంవత్సరాల వరకు కూడా మనం ఈ ఉద్యమాన్ని చేయొచ్చు. ఆ చట్టం ఏదైతే ఇప్పుడు రైతులు చట్టాన్ని చేశారు, రైతులు ఎన్ని రోజులు ఎండనక వాననక చల్లనక గాలనక మొత్తం కష్టపడి వాళ్ళు నెగ్గించుకున్నారు, వాళ్ళ పంతం నెగ్గించుకున్నారు. కేవలం హర్యానాలో ఉండే రైతులే కాదు, పంజాబ్లో ఉండే రైతులే కాదు, ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వేలాది మంది రైతులు ఢిల్లీలోకి వెళ్ళి మద్దతు తెలపడం జరిగింది. అదే రకంగా మనం కూడా ఇక్కడ ఉద్యమం చేస్తే ఢిల్లీ లాంటి ఉద్యమం మనం కూడా అనంతపురంలో ఒకటి స్టార్ట్ చేయాలి. దానికి సంబంధించిన కార్యాచరణ కానీ, ఏదైనా ఫైనాన్షియల్ మోరల్ సపోర్ట్ కానీ సహాయ శక్తులా నేను వెన్నుండి కార్యాచరణ చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఏదైతే మనం ఉందో 4 రోజులు చెప్తున్నాం, మనం కూడా అందరం ఇంకొంచెం సమైక్యత రాగంతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దీనిలో లీడర్లు ఎవరు లేరు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు లీడర్లు కాదు. రౌండ్ టేబుల్ అంటే అందరము లీడర్లమే. అందరం ఒక మతానికి సంబంధించి మన మతాన్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలా, మన చట్టాన్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలా అని చెప్పేసి మనం అందరం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం కార్యాచరణ ఏం చేసినా నా వంతు వరకు బాధ్యతలు ఏం నిర్వహించినా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా ఏదైతే బీజేపీ చట్టాలు చేస్తా ఉందో ఈ చట్టాలన్నింటి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పూర్తి స్థాయిలో దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఢిల్లీ లెవెల్లో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా కార్యాచరణ ఈరోజు మంచి కార్యాచరణ. నేను చెప్పడం ఏమంటే నా వరకు 110 మసీదుల నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మసీదు 2 మసీదులు వచ్చినా కూడా మన ప్రోగ్రాం ఒక 50 రోజుల నుంచి 60 రోజుల వరకు ఒక 2 నెలల వరకు పెద్ద ఎత్తున మనం నడుపుకోగలం. మన కోసం, మన కుటుంబం కోసం మనం రోజు 6 లక్షలు పనిచేస్తున్నాం. ఏ ఏ మసీదుల్లో ఉన్నారో వాళ్ళు ఒక్క రోజు మన కులం కోసం, మన మతం కోసం, మన చట్టాల కోసం, మన షరియత్, మన ఇస్లాం కోసం, మన కల్మా కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో ఇట్లే మనం వదిలిపెడితే మనం అందరం కూడా రాబో దినాల్లో మన ముస్లిం సమాజం ఏమవుతుందో అని భయం అవుతుంది. ఒక్కోసారి కొంతమంది చూస్తా అంటే మూర్ఖులు కొంతమంది ఈరోజు మైనార్టీ మోర్చా పేరుతో కేవలం ఒక టోపీ పెట్టుకుని ఒకడు ఉంటే వారి వెనుక 50 మంది వీళ్ళు ఉన్నారు. దీని అందరికి కారణం వాళ్ళు ముస్లిం సమాజం వ్యక్తులా లేకుంటే అన్నవసించులా అని చెప్పేసి ఒకసారి చింతించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యాచరణ ఏ రకంగా రూపొందించాలని పెద్దలందరూ డిసైడ్ చేస్తే దాన్ని మేము కట్టుబడి ఉంటాము కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాం.